మమ్మల్ని ఓడిపోతాం అనుకుంటున్నాం ఏంటి ఏమి మీ రాయలసీమలో మీ సైడ్ ఏం ఏం డెవలప్ అయిందని చెప్పన్నా ఏంటి డెవలప్ అయింది డెవలప్ అంటే వస్తున్నాయి ఏమేమి ఒకేసారి వస్తాయా ఏంటి కంపెనీలు అన్ని ఇప్పుడు పత్రికలు ఇస్తున్నావు లేదా కంపెనీలు కూడా పంపించేస్తున్నారు కదన్నా మీరు పంపించడం అంటే వాళ్ళు పెట్టుబడులు పక్క రాష్ట్రంలో పెట్టుకుంటున్నారు మధ్యగానే పాలన వచ్చాక మీ పార్టీ వచ్చాక కంపెనీలో మన రాష్ట్రానికి రావాల్సింది మనకు కూడా బయటకు పంపిస్తున్నారు తీసుకొచ్చేది పోయి మనకు వచ్చిన కంపెనీలు కూడా పంపించేశారు వచ్చిన కంపెనీలు అంటే అరే కొన్ని నిర్ణయాలు తీసుకు ఇస్తాడు మొత్తం షెడ్ చేయడుగా వాళ్ళు షెడ్ చేసుకోవాలా వాళ్ళు షెడ్ చేసుకోవడానికి వెళ్ళిపోతున్నారు మంత్రి ఐటీ మినిస్టర్ పచ్చళ్ళ కంపెనీలు ఇవి అవి తీసుకొచ్చాడు ఇక అవన్న డెవలప్ చేశారా లేదా అవి కూడా అవి కూడా తీసుకురావద్దు ఐటీ మినిస్టర్ అన్న పదానికి కూడా అర్హత లేదు మీ మంత్రులకి అదే జూనియర్ అతను చేస్తాడు మీరు చేసిన డెవలప్మెంట్ చాలు ఇంకా ఇంకోసారి అవకాశం ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఇచ్చినారు ట్రాక్ లోకి వస్తుంది ఇంకోసారి అవకాశం ఇస్తే రాష్ట్రం బంకా బాగా డెవలప్ చేస్తాం ఉన్నదాన్ని కూడా అమ్మేస్తారు ఐదు ఏళ్ళకి డెవలప్ చేయాలంటే ఎట్లా చెప్పు చెప్పు ఉన్నదాన్ని కూడా అమ్మేస్తారన్న మీరు మరి అంత కావాలిద్దాం బాబు చాలా బాగుంది మా చేయనుండే పరిపాలన అందుకే మేము అన్ని మారుస్తున్నాం కొద్ది ఎవరన్నా అవినీతి చేసినా ఎవరన్నా క్యాండిడేట్లు అటు ఉన్నా కానీ మార్చి వేరే పెడుతున్నాం కదా మారుస్తుంది అది ఎమ్మెల్యే ఎంత కష్టపడ్డారన్న మీ పార్టీలో ఒక్కొక్కరిని తిట్టుకుంటా దండయాత్ర చేశారు ఒక్కొక్క బూతులు తిట్టే ఒడికి తీసుకెళ్ళి మంత్రి బాధ ఇచ్చేస్తాం అలా అలవాటు చేశారు వాళ్ళు ఏమో రెచ్చిపోయేస్తున్నారు బూతులు అంటే అందరుగా మాట్లాడలేదు బూతులు చాలా ఇల్లు ఎప్పుడు ఎప్పుడు కూడా అంత తెగించి మాట్లాడరు సన్నాజిగా ఉండాలా మా ఈ కొడలిగాడు దున్నపోతు తినడం మెక్కుతుంది కానీ అట్లా లింక్ మాడుతున్నావు టెలివిజన్ కూడా చూస్తే ఎన్ఫామ్ చూసి కూడా మాట్లాడుతుంది రోజా మా సర్ అట్లుంది ఏం చేయాలి అయిపోయిన మీ చేక చేశారు అన్నారు కానీ మీ జాగ్రత్త మా అన్నం చూసి ఓట్లు వేసేది బాగా వాళ్ళు చూసి ఓటు వేస్తారని చెప్పు ఎమ్మెల్యే లు అందరికి లేపేస్తున్నాడు అటు ఇటు ఇటు అటు మారుతున్నాడు అటు మా జీవితంలో ఓట్లు వేస్తారైతే మారుస్తున్నావు లాస్ట్ కి కాన్స్టెన్సీ లో నించుంటానికి ఎమ్మెల్యే కూడా కరువు అవుతాడేమో అనిపిస్తున్నది నాకు మీ పక్కన ఇన్ఛార్జీలు ఎందుకు లేదు తమ్ముడు అంత ఉంటే చాలా మంది పోటీ పడతాం మాకు టికెట్ మాకు టికెట్ కావాలని చెప్పి మేము వెళ్ళిపోతాం మేము వెళ్ళిపోతాం అని చెప్పి రోజు కొన్ని మీరు గోదావరి జిల్లాలో ఎట్కార పోదే ఇప్పుడు మా కోఆర్డినేటర్లు ఉన్నారు మనం మారుతున్నారు జగన్ అన్న కూడా ఈ రోజు రేపటితో కొద్దిగా ప్రకటించాలి మన పదకొండు ప్రకటించాం కదా ఈరోజు సిట్లో వీళ్ళు అక్కడ పోటీ చేస్తారని చెప్పి తెలంగాణలో జరిగిన పరిస్థితే మీకు జరుగుతాదేమో ఏమో అనిపిస్తుంది నాకైతే అందుకే తెలంగాణలో సిటీలో మార్చగా ఓడిపోయానికి తీశారు వీట్లో మేము కూడా ఆ విధంగా కాగూడదు ఓడిపోకూడదు అని చెప్పి మారుస్తున్నది ఆ రోజా అమ్మ మొత్తం కామెడీ పీస్లే అన్నా మంత్రులు మొత్తం అద్దిసే వాళ్ళు మరుస్తాం నెక్స్ట్ టైం వాళ్ళని తీసుతాం ఏమంటీకు వెద్దాం అనుకుంటున్నారు వీళ్ళందరం మంత్రులు మంత్రులు కాదు కానీ సీఎం అనేది మారేద్దాం అనుకుంటున్నారు జనం జనం ఏం లేదు మంచిగా ఉంది తమ్ముడు నువ్వు రాజసీమ గుర్తు చూడు ఏమో అన్నా అంటే మా జగన్ కూడా ఉన్నారు వేస్తూ వాడు ఆ కూతురు మూడిగా ఇప్పుడు ఇప్పుడు ఎటు బాగా ఇల్లు మామూలుగా అండర్స్టాండింగ్ ఉంది కదా మేము మంచి బాగా నిధులు తీసుకొచ్చి మేము డెవలప్ చేయాల్సింది మా రాయలసీమలో బాగా యువలం పాదయాత్ర జరిగిన తర్వాత మా రాయలసీమలో మీరు పుంజుకుందబ్బా అవునవును టోల్ చేసే బాడీ షేవింగ్ చేస్తున్నాము కానీ యోగా తర్వాత మీ వాళ్ళలో మ్యాటర్ ఉంది ఎంత ఉన్నా గానీ చెప్పవా మీ వాళ్ళు ఎంత ఉన్నా మళ్ళా మా అన్నకి ఛాన్స్ ఇస్తారు జనాలు ఎవరికి ప్లాన్ ఎవరి అంత లేదు మరి అలా అయితే కష్టం అన్న మరి అలా ఎలా అన్న చెయ్యిన ఎంతలా ఎంత అలా ఏం లేదు నెక్స్ట్ అన్ని చెక్ చేస్తున్నాడు షీట్లు అన్ని ఇప్పుడు మొత్తం మార్చి పడేయడం ఎవరైనా వీక్ గా ఉంటే నెక్స్ట్ ఎవరైనా డబ్బు ఎక్కువ ఉంటే వాడు తీసుకొస్తున్నాడు షీట్లు ఇవ్వడం ఆ బేస్ మీద పోతున్నాం షీట్లు అందరు మారుస్తున్నాడు ఒక మ్యాక్సిమం ఈ నెల అంత మొత్తం షీట్లు ఫైనల్ అయిపోతాయి డబ్బులు చెక్ చేస్తాడు నాకు తెలిసి ఏది చెక్ చేసేది పోవాల్సిన అవసరం ఏమి ఉంది పారిపోసిన అవసరం ఎక్కడో గెలిచింది మేమైతే అందుకే మార్చేస్తున్నాం మైనస్ అట్లా అనుకుంటే ఇంకోటి పంపిస్తున్నాం సురేష్ ఉన్నాడు పాల నుంచి మార్చేసుకునే మీకు చెప్పాం అదే మీ మొక్క మామొక్క మా రజ చెప్పాం గుంటూరు

ఈ సారి మొత్తం మొత్తం పోతాయి నాకు తెలిసి పార్టీ కనిపించకుండా పోతే ఏమనుకుంటున్నాను నేను ఎలక్షన్లు అయ్యాక ఏంది పార్టీ కనిపించింది కూడా చెప్తాను అండి ఏం ఎక్కడ కనిపించడం పోతుంది ఆల్రెడీ వాళ్ళు ఏమన్నా జైలు పోయించండి మా అంటే జైలు మా జైలు పోతాడు ఏమి మన అధికారులకు వస్తాం పరదాలు లేకుండా రోడ్డు మీద రాగలిగిందడు చెప్పు తమడు సెక్యూరిటీ ప్రాబ్లం తమడు పొలాల్లోకి పోయి వరదలు వరదలు అర కిలోమీటర్ లో కిలోమీటర్లో చూసావా ఒక మూర్ఖుడికి సీఎం పదవి ఎట్లా ఉంటుందో మేము చూసాం ఇప్పుడు ఉల్లిగడ్డకి అంటే ఉంటే ఉర్లగడ్డ అంటారు రాయలసీమలో ఒత్తు పనులు మాములు పోతుంటా ఫంక్షన్ ఏదో మీటింగ్ మారతాడు ఆ ఒత్తు పొరులు తప్పపోతే మీరు ట్రోల్ చేస్తారా మీరు ట్రోల్ కదా టెన్త్ క్లాస్ లో ఊర్లగట్ట అంటారు ఏమి ఉల్లిగడ్డ అదే ఆని ఉల్లిగడ్డ అంటారు పొటాటో బంగాళ వచ్చేసి ఊర్లగట్ట అంటారు మేము బంగాళ దుంప మా రాజ్ మా సైడ్ ఊర్లగట్ట ఉల్లిగట్ట అంటాం మొన్న షాప్ కాడికి వెళ్ళి ఉల్లిగట్ల అంటే ఆడేమో బంగాళ దుంపలు తీసుకొచ్చి ఇస్తున్నాడు చాలా చాలా తప్పుడు మీరు అట్లా ఎన్ని తప్పుడు మాట్లాడి ఉండాలా ఈసారి నాకు తెలిసి మీ దాంట్లో ఒక పాతికి ముప్పై సీట్లకి మించి ఎవరు గెలవరన్నా అది చాలా తక్కువ సీట్లు ఎక్కడ చూస్తున్నావు అన్నా నువ్వు ఒకసారి సాక్షి పేపర్ కాకుండా వేరే పేపర్లు ఏమైనా ఉంటే చూడు తమ్ముడు ఏ మా ఛార్జీలు అన్ని కరెక్ట్ గా ఉంటాయి డేత్ సహా తెలుసా అది అదే లేదే దాన్ని కొనేవాడు కూడా లేడు ఇప్పుడు పేపర్నే వాలెంట్రీ తో కొనిస్తున్నాడంట మీ జగన్ అన్న అవును మా గౌరవు మీరు మీ గౌరవు తియ్యినాడు వాళ్ళకి వార్తలు ఇస్తారు కూడా మేము అంతలా ఇప్పుడు ఏమన్నా మేము అంతలా తెగ అంటే మేము వార్కలు ప్రయోజనం చేయొద్దా అదేలే ప్రజలకు ఎట్లా చూస్తే మేము మా జగన్ అయితే ప్రజలను తెలియదు నువ్వు చెప్పు ఏదైనా చేస్తే కదా అన్న తెలియదానికి ఏం చేయమని ఏం ఏంది తమ్ముడు అంత మాటంటావు సరే అన్న డెవలప్మెంట్ లేదు ఏమీ లేదు ఆ ఒక రాజధాని కూడా లేదు మనం చెప్పుకోవడానికి ఇప్పుడు ఏంది తో మా ఆయన మూడు రాజాలు తెచ్చిండు అదే రాజధాని మా ఆయన మూడు రాజులు తెచ్చాడు అది ఏంటి త్రీ క్యాపిటల్స్ వైనా విస్కీనా ఇది త్రీ క్యాపిటల్ త్రీ క్యాపిటల్స్ వైనా విస్కినా తీసుకొచ్చింది తమ్ముడు చె ఇప్పుడు అంటే గురించి కొద్ది బ్లండే ఒకసారి పెట్టిందే బాగుండేది ఇప్పుడు దసరాకు వస్తారు అది చూస్తారు ఎన్ని మాట ఓటుకుంటున్నాడు ఈ నెల పోతా ఆ నెలలో పోతా మీ ఊరు వస్తాడు తీర్చుకొని అవునవును అది కొద్దిగా బ్లర్ మిస్టేక్ ఎందుకంటే ఇక్కడ పోతే అక్కడ పోతుంది ఇప్పుడు ఉదరానికి వస్తా అని చెప్పి అక్కడ ఎక్కువ వీడేమో వీడ కదా అది కొంచెం కొంచెం మైనస్ అనుకో ఎందుకు కొంచెం తెలిసి చేస్తాడో మా ఉన్న కొడుకు తెలిస్తే తెలియకుండా చేస్తాడో అన్ని టికెట్ టికెట్ తీసుకోవడం వల్ల కొద్దిగా వీక్ అయిదాం కానీ మామూలుగా అయితే ఈ పక్క జనాలు బాగున్నాయి ఉద్యోగాలు జాబ్ కాలం బాగా రిలీజ్ చేసింటే మేమే అయినా ఇప్పుడు మేమే వస్తాం లేదు ఏదో పైకి తల మాట్లాడతాను కానీ లోపల భయం లోపలే ఉందిలే గెలుస్తాము అంబటి రాంబాబు కాని ఈ లో బయట రాట్లేదు మాట్లాడతా టికెట్ చేస్తాం అబ్బా